Welcome to our Srihithas Media. Radhasaptami సందర్భంగా ప్రతి ఏటా కూడా అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దగ్గర వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అయితే ఈ ఏడాది మాత్రం ఎప్పుడూ లేని విధంగా గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు మూడు రోజుల పాటు జరుగుతున్నాయి. అయితే ఇప్పటికే రెండు రోజులు కావస్తుంది. ఈ రోజు రెండో రోజుగా మనం చెప్పుకోవచ్చు. ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు చాలానే ఈ ఉత్సవాల్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. గవర్నమెంట్ దీనికోసం భారీగా ఆ బడ్జెట్ను కూడా కేటాయించి చాలా ఏర్పాట్లను కూడా చేసిందని చెప్పుకోవచ్చు. పొద్దున్న సూర్య నమస్కారాలతో మొదలుకొని పూజ ఆ స్వామివారి యొక్క పూజ కార్యక్రమాల వరకు ప్రతిదీ కూడా ఒక ఆకర్షణీయంగా నిలుస్తుంది. అంతేకాదు ప్రత్యేకించి హెలికాప్టర్ రైడ్ను కూడా నిర్వహిస్తున్నారు. ఇలా చాలా లేజర్ షోస్ కానివ్వండి, వచ్చేటటువంటి భక్తులకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా చాలా గ్రాండ్గా ఈసారి ఏర్పాట్లు చేస్తాము అంటున్నారు. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ప్రపంచంలో ఆ సూర్యనారాయణ స్వామి దేవాలయాలు రెండే రెండు ఉన్నాయి. కానీ పూజించేటటువంటి సూర్యనారాయణ స్వామి దేవాలయం మాత్రం ప్రస్తుతం srikakulamలో ఒక్కటి మాత్రమే ఉంది. కాబట్టి ఈసారి మాత్రం ప్రభుత్వం దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి చాలా చక్కగా చాలా గ్రాండ్గా దీన్ని ప్రభుత్వమే నిర్ణయించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్న నేపథ్యంలో ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే రేపే రథసప్తమి కాబట్టి ఇప్పటికే ఆ వెలుగుల్లో దగదగా మెరిసిపోతుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి ఏర్పాట్లను జిల్లా కలెక్టర్, అదేవిధంగా ఇక్కడ ఉండేటటువంటి స్థానిక ఎమ్మెల్యే అందరూ కూడా కలిపి చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. అయితే ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఉండేటటువంటి ఆ జిల్లా ఈ జిల్లాకు సంబంధించినటువంటి స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ గారు కూడా గత నెల రోజులుగా ఇక్కడికి వచ్చి చాలా వరకు ఇక్కడ ఏర్పాట్లన్నీ పరిశీలిస్తున్నామని చెప్తున్నారు. అంతేకాదు రేపే రథసప్తమి కాబట్టి వచ్చేటటువంటి భక్తులకి ఎలాంటి ఏర్పాట్లు కావాలి, అదేవిధంగా ఇవన్నీ కూడా చెప్తున్నామని పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం మనతో పాటు ఆయన కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. ఎంత బడ్జెట్ని కేటాయించారు, అదేవిధంగా ఈ మూడు రోజులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, భక్తులకి ప్రత్యేకించి రేపు వచ్చేటటువంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం గొండు శంకర్ గారు ఉన్నారు, మనం మాట్లాడదాం. సార్, యాక్చువల్లీ దీనికోసం ప్రత్యేకించి బడ్జెట్ను కూడా కేటాయించారు. ఇప్పటి వరకు నిజరూప దర్శనాల్లో ఇక్కడ ఒక్కటే ఉన్నప్పటికీ ఇంత గ్రాండ్గా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఎప్పుడూ జరగలేదని చెప్పుకోవచ్చు. సో ఎందుకు ఈసారి ఇంత ప్రత్యేకతగా దృష్టి పెట్టారు?
యాక్చువల్గా ఇది ఎప్పుడో దీనికి ఈ గుర్తింపు రావాల్సింది, కానీ చాలా లేట్ అయ్యింది. ఈ ప్రపంచంలో వెలుగుని నింపేటటువంటి దే దేవుడు సూర్యభగవానుడు. మన ప్రపంచంలో పూజలు అందుకుంటున్న ఏకైక దేవస్థానం ఏదైనా ఉందంటే అది ఇదే. సో అలాంటి దేవస్థానం ఇంతవరకు నిరాధారణకు గురైందనే చెప్పొచ్చు ఒక విధంగా. సో దాన్ని మేము ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఇది స్టేట్ ఫెస్టివల్ కింద డిక్లేర్ చేయమని. రాష్ట్రంలో ఎనిమిది ఉన్నప్పటికీ ఇది తొమ్మిదవ స్టేట్ ఫెస్టివల్గా ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్గా డిక్లేర్ చేసి రెండు నెలల్లో ఉత్తర్వులు వచ్చేటట్టు అయ్యింది. సో దాన్ని మూడు రోజులు ఉత్సవాలు జరిపి పండగలా జరపమన్నారు. సో దీనివల్ల ఇదొక పెద్ద పిలిగ్రిమ్ సెంటర్ అవ్వబోతుంది ఫ్యూచర్లో. దాంతోపాటుగా ఇది ఒక టూరిజం హబ్ కూడా అవుతు అవుతుంది. సో ఎప్పుడైనా మన టెంపుల్స్ డెవలప్ అయితేనే మన ప్రాంతం డెవలప్ అవుతుంది, మనం డెవలప్ అవుతాం. మనకి అన్ని రంగాల్లో, వ్యాపార రంగంలో కానీ ఉపాధి రంగంలో కానీ అవకాశాలు వస్తాయి. సో ఆ ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా ఎక్కడైనా ప్రాముఖ్యత ఉన్నటువంటి ఆలయాల్ని ఈ ఇది ఇస్తున్నారు.
సార్, ప్రత్యేకించి ఈ దేవాలయంకి అసలు ఈ డెవలప్మెంట్ కోసం ప్రత్యేకించి ఈ రోజు రధసప్తమి సందర్భంగా ఎంత బడ్జెట్ని కేటాయించారు?
బడ్జెట్ అంటే కోటి రూపాయల వరకు ఇచ్చారు. యాభై లక్షలు గవర్నమెంట్ నుండి టెంపుల్ ఫండ్ నుండి ఒక యాభై లక్షల వరకు చేసాం. తర్వాత మేము డొనేషన్స్ పెద్ద ఎత్తున ఒక మ్యాక్సిమం ఎంటర్టైన్మెంట్స్ అన్నిటికి కూడా, కల్చరల్ ఈవెంట్స్కి అన్నిటికి కూడా డొనేషన్స్ కలెక్ట్ చేయడం జరిగింది. చాలామంది ముందుకు వచ్చారు. దీంతో పాటుగా దాదాపు ఒక ఆరు నుండి ఏడు కోట్లతో నగరం అంతా సుందరీకరణ చేసాం, అప్గ్రేడేషన్ చేసాం, రోడ్స్ని వైడింగ్ చేసాం, స్ట్రీట్ లైటింగ్ చేసాం, బ్యూటిఫికేషన్ చేసాం. అలాగే మొక్కలన్నీ మళ్ళీ వేసి, గార్డెన్ వేసి ఇవన్నీ చేసాం. దీనికి ఒక రోడ్స్ వేసాం. దీనికి ఒక సిక్స్ సెవెన్ క్రోర్స్ వరకు జరిగింది ఇచ్చాం. దీనికి మాకు ప్రభుత్వం నుండి ఒక ఫైవ్ క్రోర్స్ కూడా వచ్చింది.
ఓకే, సో రెండు రోజులుగా చూస్తున్నాము చాలా అంగరంగ వైభవంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులు కానివ్వండి, ఈ రెండు రోజులు లేదా మూడు రోజులు స్టేట్ ఫెస్టివల్గా రధసప్తమి చేయడం వలన వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
సో నాకు తెలిసి ఇది ఎప్పుడూ గతంలో ఎలాంటి ఉత్సవాలు శ్రీకాకుళంలో జరగలేదు. సో నగర ప్రజలు చాలా ఎగ్జైట్ అయ్యి అందరూ కూడా ప్రతి వీధిలో వాళ్ళు రోడ్డు పైకి వచ్చి మాకు ఈ నిన్నైతే ఏదో శోభాయాత్ర జరిగిందో దానికి నీరాజనం పట్టారు. అంటే శోభాయాత్రలో కూడా ఏదో ఏదో మొక్కుబడిగా కాకుండా మన జిల్లా సంస్కృతి సాంప్రదాయాల్ని ఉట్టుపడే విధంగా ఈవెన్ ట్రైబల్ ఏరియాలో కూడా ఏమేమి ఉన్నాయి, ఈవెన్ సారవకోట ఏరియాలో నెయ్యి గుర్రాలు అని ఉంటాయి, అవి కూడా తీసుకొచ్చాం. ఈవెన్ తంబూరు లాంటివి ఏది వదలకుండా ప్రతిదీ తెలియాలి, మన
సో మొత్తం శ్రీకాకుళం నేటివిటీని కనిపించే విధంగా
కనిపించే విధంగా చేసాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా దాన్ని పర్ఫెక్షన్ చేసి ఇంకా ఫ్యూచర్లో ఇంకా అంగరంగ వైభవంగా ప్రపంచం మొత్తం ఇటువైపు చూసే విధంగా ఇది ఒక పెద్ద పిలిగ్రమ్ సెంటర్గా చేయడానికి చూస్తున్నాం. అలాగే వంద కోట్లతో ప్రసాద్ స్కీమ్లో ప్రతిపాదనలు సిద్ధం చేసి మేము దీన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుండి కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళింది. గౌరవ కేంద్ర మంత్రి వర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా దీన్ని పరిశీలి చేస్తున్నారు. ఇక్కడ అచ్చెన్నాయుడు గారు కూడా ఈ టెంపుల్కి డెవలప్మెంట్ కోసం పూర్తి బాధ్యత తీసుకుంటున్నారు. అలాగే ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ప్రధానమంత్రి వర్యులు గారి దగ్గర నుండి కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి గారికి మొదటి నుండి ఈ దేవాలయం అంటే ప్రత్యేకమైన అభిమానం. సో ఆయన ఎప్పటి
రేపు ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారా?
అంటే రాకపోవచ్చు, కోడ్ ఒకటి ఉంది, కోడ్ వల్ల కూడా రాని పరిస్థితి. యాక్చువల్గా పట్టు వస్త్రాలు గవర్నమెంట్ ఇవ్వాలి, అది మంత్రి గారు ఎవరైనా సీనియర్ మంత్రి కానీ ముఖ్యమంత్రి గారు వస్తారనుకున్నాం, మరి ఇప్పుడు రాని పరిస్థితి. ముఖ్యమంత్రి గారు కల కూడా పుష్కరిణి నుండి ఈ ఆలయం అంతా ఫ్రీ చేయాలని, ఎప్పుడు కూడా ఇక్కడికి వస్తే అంత రేకులతో ఇది ఒక ఇల్లు మాదిరి ఫీలింగ్ ఉండేది, టెంపుల్ ఫీలింగ్ ఉండేది కాదు. ఈరోజు ప్రజలందరూ అది ఫీల్ అవుతున్నారు.
సార్, ఈ రెండు రోజులు ఒక ఎత్తు అయితే రేపే రధసప్తమి కాబట్టి చాలా వరకు ఇప్పటి వరకు జరిగిన రధసప్తమి వేడుకల్లో కొంతమంది హ్యాపీగా ఫీల్ అయినా చాలా మంది సామాన్యులు దర్శనం కోసం ఏర్పాట్లు బాగాలేదని లేదా దర్శనంలో జాప్యం అవుతుందని ఫీల్ అయిన సందర్భాలు ఉన్నాయి. మరి రేపటి కోసం ప్రత్యేకించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
సో అదే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఆఫీసర్స్ గతంలో ఎప్పుడు కూడా ఇలా పబ్లిక్లో మీటింగ్ ఆఫీసర్స్ పెట్టి ఇంత బందోబస్తు గట్రా గతంలో జరిగిన సంఘటనలు పునరావృతం కాకుండా ఎక్కడైనా సామాన్యమైన భక్తుడికి వీలైనంత తొందరగా దర్శనం ఇప్పించడానికి కోసం ఫ్రీ లైన్ని లోపల రెండు ర్యాంప్స్ వేసాం. సో ఒక లైన్ ఫ్రీ లైన్ వెళ్ళేసరికి లోపల రెండు అయిపోద్ది. చాలా ఫాస్ట్గా దీనివల్ల దర్శనాలు అవుతాయి. బయట టాయిలెట్ ఫెసిలిటీస్ విపరీతం పెట్టాం ఎక్కడ పడితే అక్కడ. అలాగే drinking water, plenty of water మేము ఏర్పాటు చేసాం. అలాగే దాదాపు నలభై నుండి నలభై ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఉచితంగా వచ్చే వాళ్ళకి వాళ్ళకి ప్లేసులు ప్రొవైడ్ చేసాం. సో తప్పకుండా తర్వాత కూడా గతంలో ఆరేడు కిలోమీటర్లలో మనకి విడిచిపెట్టేసేవారి పరిస్థితి. సో అక్కడ నుండి నడుచుకొచ్చేవాళ్ళు భక్తులు. ఇప్పుడు అలా కాకుండా మేము ఈ చుట్టుపక్కల ఉన్న పొలాలను బాగు చేసి అక్కడ కనీసం మినిమం ఐదు వేలు కార్లు కూడా పట్టే విధంగా ముప్పై ఎకరాల్లో మేము పార్కింగ్ ప్లాన్ చేసాం.
సో అంటే ఈసారి డైరెక్ట్గా లోపలికి వెహికల్స్ అలో చేస్తారండి?
డైరెక్ట్గా ఎయిటీ ఫీట్ రోడ్డుకి ఎలా అవుద్ది, ఎయిటీ ఫీట్ రోడ్ నుండి జస్ట్ లోపల ఇన్ అవుట్కి రెండు సపరేట్ రూట్స్ పెట్టాం. థర్టీ ఏకర్స్లో ఒకటి ఇన్ ఉంది, ఒకటి అవుట్ ఉంది. ఎక్కడికక్కడ అక్కడ కూడా పెద్ద ఎత్తున మైక్స్ పెట్టి అక్కడ పోలీస్ బందోబస్తు పెట్టాం. పార్కింగ్ కూడా just five hundred meter two fifty meters తీసుకొచ్చాం. గతంలో ఐదు కిలోమీటర్లు ఉండేది. సో డెఫినెట్గా ఈసారి భక్తులు చాలా ఆనందంగా దర్శనం చేసుకుంటారని మాకు పూర్తి నమ్మకం అయితే ఉంది.
నడిచేవాళ్ళు. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఒక ప్రత్యేక అట్రాక్షన్ కూడా ఉంది. త్రీ డేస్ హెలికాప్టర్ రైడ్ నిర్వహిస్తున్నారు. అసలు అది డిఫరెంట్గా థింక్ చేశారని చెప్పుకోవచ్చు. సో దీని మీద చాలా వరకు ప్రజలు కూడా ప్రశంసిస్తున్నారు. మరి మీరేమంటారు, అసలు థాట్ ఎలా వచ్చింది?
ఇది మాకు థాట్ అంటే విజయనగరం వెళ్ళాము, అక్కడ హాట్ ఎయిర్ బెలూన్ చేశారు. అక్కడ మా ఎమ్మెల్యే అతిథి గారు ఏం చెప్పారంటే, లాస్ట్ టైం నా నాన్నగారు ఏవియేషన్ టైంలో వాళ్ళు హెలికాప్టర్ రైడ్ పెట్టారంట. సో నా మనకి ఇప్పుడు ఏవియేషన్ మినిస్టర్ ఉన్నారు, మా ఇద్దరం ఆ రోజు అక్కడికి వెళ్ళాం యాక్చువల్గా విజయనగరం ఆ ఓపెనింగ్కి, విజయనగరం ఉత్సవాలకి, పైడితల్లమ్మ అప్పుడు అడిగి అడగడం జరిగింది రామ్మోహన్ నాయుడు గారికి, ఓకే చేద్దామన్నారు. సో ఆయన కూడా సివి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కనుక మాట్లాడి తక్కువగా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి రైడ్ కన్ఫర్మ్ చేసాం. మేము అంత ఎక్కువ రెస్పాన్స్ ఉండదు అనుకున్నాం, కానీ హైలీ ఫుల్ రెస్పాన్స్ ఉన్నందువల్ల దాన్ని ఇంకో వన్ డే ఎక్స్టెండ్ చేసాం. ఫోర్త్ వరకు ఆగిపోవలసింది, ఇప్పుడు ఫిఫ్త్ కూడా వన్ డే పర్మిషన్ తీసుకుని ఎక్స్టెండ్ చేసాం. అలాగే దీంతో పాటుగా ఫైర్ క్రాక్ షో పెట్టాం ఈరోజు నైట్ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో. అలాగే లేజర్ షో పెట్టాం, దాంట్లో మన జిల్లా తాలూకా చరిత్ర, ఆలయ చరిత్ర ఇవన్నీ ఉండే విధంగా లేజర్ షో పెట్టాం. దీంతో పాటుగా మంగ్లీ ఫేమస్ సింగర్ ఈరోజు వస్తారు, ఒక మంచి కార్యక్రమం పెట్టాం.
సరే, ఈ ఇయర్ నుంచి అయితే రధసప్తమి ఒక గ్రాండ్ ఫెస్టివల్గా జరగబోతుంది అనుకుంటున్నాము. సో ఈ ఇయర్ లాగే ప్రతి ఇయర్ కూడా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
జీవో పాస్ చేసింది government, every year three days.
so every year ఇలాగే ఉంటుంది.
అంటే ఇది నథింగ్ బట్ రధసప్తమి ఉత్సవాలు కమ్ శ్రీకాకుళం ఉత్సవాలు. సో that means Srikakulam సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలాగా బావి బావి జనరేషన్, ఫ్యూచర్ జనరేషన్కి ఎప్పుడూ తెలిసే విధంగా, అలాగే దీన్ని ప్రపంచం మొత్తం తెలిసే విధంగా ఇది ఒక పెద్ద పిలిగ్రామ్ సెంటర్గా చేయడానికి మేము పూర్తిగా చేస్తాం. Thank you.
Thank you. So చూసారు కదా, ఈ ఇయరే కాదు ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే ఉత్సవాలు జరుపుతాము అంటున్నారు. అయితే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే నగరంలో ఇది కేవలం రధసప్తమి వేడుకలే కాదు, శ్రీకాకుళం జిల్లా ఉత్సవాల కింద కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లా నెగిటివిటీని ప్రతిబింబించే విధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇందులో పొందుపరిచామని చెప్తున్నారు. ఇక ఏర్పాట్ల విషయానికి వచ్చినట్లయితే ఇప్పటికే బద్దలకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లని పెట్టారంటున్నారు. నిజంగానే గతంలో ఎప్పుడూ లేని విధంగా అధికారులు కూడా ఇక్కడ ప్రజల మధ్యలో సమ సదస్సులు నిర్వహించి దీనికి సంబంధించినటువంటి పూర్తి ఏర్పాట్లను కూడా చూస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఇక ప్రత్యేకించి ఆ గతం వరకు కూడా ఐదు కిలోమీటర్లు నడిచి రావాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఐదు కిలోమీటర్ల లోపల వెహికల్స్ పార్క్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు డైరెక్ట్ గా గుడి ఆ ప్రాంగణం వరకు వచ్చే విధంగా ప్రత్యేకించి ఎయిటీ ఫీట్ రోడ్ నుంచి మార్గాన్ని కూడా సులభతరం చేశామని చెప్తున్నారు. సో ఆ గైడ్ లైన్స్ కూడా అన్నిటికి ఇప్పటికే పూర్తి చేసుకున్నామని చెప్తున్నారు. సో ఏదేమైనా సరే శ్రీకాకుళం జిల్లా వాసులందరూ కూడా దీని మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు. కేవలం శ్రీకాకుళం జిల్లా వాసులను కాదు, ఇప్పటి వరకు ఎవరైతే ఈ సూర్యనారాయణ స్వామి దర్శనం కోసం వచ్చేవాళ్ళు ఆ సంవత్సరం అంతా కూడా ఈ నిజరూప దర్శనం కోసం చాలా వరకు వేచి చూస్తారని చెప్పుకోవచ్చు. సో అలాంటి వాళ్ళు మూడు రోజుల పాటు గ్రాండ్గా ఇలాంటి ఒక కార్యక్రమం జరగడం చాలా ఆనందం అని చెప్తున్నారు. అంతేకాదు శ్రీకాకుళం జిల్లా మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా దేవాలయాలకి ప్రసిద్ధి. సో మనం ఇవన్నీ చూసుకున్నట్లయితే కానీ ఎంత ప్రసిద్ధి చెందినప్పటికీ అవన్నీ కూడా డెవలప్మెంట్ లేవనే చెప్పుకోవచ్చు. బట్ దీని సందర్భంగా దీనిలాగే మిగతా దేవాలయాలకు కూడా డెవలప్మెంట్ వస్తుంది లేదా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వస్తుంది అని చెప్పి ఆశనైతే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది.